Kavali rural మండలం పెదపట్టపాలెం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. పెదపట్టపాలెం గ్రామంలో జరుగుతున్న శ్రీ పెద్ద పార్వతమ్మ తల్లి జాతర కార్యక్రమంతో పాటు సీతారాముల స్వామి తిరునాళ్ల సందర్భంగా జరిగిన ఉత్సవాల కార్యక్రమానికి గ్రామస్తుల ఆహ్వానం మేరకు kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీ పెద్ద పార్వతమ్మ తల్లిని, సీతారాముల వారి స్వామిని దర్శించుకోవడం జరిగింది. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పెదపట్టపాలెం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని వివరించారు. ఎన్నికల సమయంలో తనకు ఈ గ్రామస్తులు ఇచ్చిన ఆదరణ మరువలేనిదని వివరించారు. మత్స్యకారుల రుణం తీర్చుకునేందుకు అన్ని విధాలా తాను కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలతో పాటు పలువురు పాల్గొన్నారు.
So thank you so much. So మరి ఈ రోజు శ్రీ పెద్ద పార్వతమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన kavali ఎమ్మెల్యే గారు.
ఈ రోజున మీరు నిన్నటి రోజున సీతారాముల కళ్యాణం, ఈరోజు పెద్ద పార్వతమ్మ గారికి మొక్కుబడులు తీర్చుకున్నటువంటి తరుణంలో మిమ్మల్ని చూడాలని, మీతో కలవాలని, నేను కూడా ఆ తల్లి దీవెనలు పొందాలని, శ్రీరాముని ఆశీస్సుల కోసం ఈరోజు మీ గ్రామానికి విచ్చేయటం జరిగింది. ఈ గ్రామ కాపులందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు. ఈ గ్రామ ప్రజానీకం నన్ను సాదరంగా ఆహ్వానించారు. వారందరినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఒక సంతోషకరమైనటువంటి విషయం, మత్స్యకారులంటే కల్మషం లేనటువంటి వాళ్ళు, కష్టపడటం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టనటువంటి వాళ్ళు ఎవరున్నా ఉన్నారు అంటే అది ఒక గంగపుత్రులు, మన మత్స్యకార సోదరులు. వాళ్ళు అనుకున్నటువంటిది నెరవేరాలని ఎప్పుడూ కూడా కష్టపడతారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టాలని మనస్తత్వం లేనటువంటి వాళ్ళు మీరు. అందుకే నాకు మత్స్యకారులన్నా మత్స్యకార కుటుంబీకులన్నా నాకు ఎనలేని అభిమానం ఉంది కాబట్టే నేను ఎమ్మెల్యేగా నాటి నుంచి నేటి వరకు కూడా మీ గ్రామాల అభివృద్ధికై నిరంతరం కూడా కృషి చేస్తూనే ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇంకా చేస్తూనే ఉంటానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా.
ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు సముద్రపు ఒడ్డున ఉంటే కరెంటు తీగలన్నీ తెగిపోతుంటే, ఇళ్లల్లో కరెంటుకి ఇబ్బందులు ఏర్పడుతుంటే, ఈ గ్రామాల కోసం మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యే, మీరు గెలిపించిన ఈ కావ్య కృష్ణారెడ్డి మీకోసం అసెంబ్లీలో కరెంటు తీగలు లేకుండా ఇబ్బందులు పడుతున్న మా మత్స్యకార సోదరుల కోసం మొట్టమొదట మా సముద్ర ఒడ్డున అన్నిటికీ కరెంటు ఇవ్వమంటే ఈ రోజున చెన్నాయిపాలెంతో స్టార్ట్ అయ్యి ఈరోజు ముఖ్యంగా అన్నగారిపాలెం పూర్తిగా ఈరోజు కరెంటు వేయటం జరిగింది. తుమ్మలపేట నుంచి కూడా వేసుకుంటూ వస్తున్నారు. కొన్ని గ్రామాలు ఇక్కడ కూడా తొందరలోనే ప్రారంభించి రాబోయేటువంటి రెండు మూడు నెలల్లోనే ఏ ఒక్క రోజు కూడా కరెంటుకి ఇబ్బంది లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని మీకు స్వీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. నేను ఈ మొట్టమొదటి ఎమ్మెల్యేగా టిక్కెట్కి పోటీ చేసిన నాడు ఈ గ్రామానికి విచ్చేసినప్పుడు అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించారు. ఎప్పుడు కూడా ఈ ఊర్లో మెజార్టీ రాని మెజార్టీని ఇచ్చారు. అందుకే మీ అందరికి ఒక మాట ఇస్తున్నా, ఈ ఊరిని దత్తత తీసుకున్నా ఈ ఊరు మొత్తం, ఈ పంచాయతీ మొత్తం రాబోయే రెండు సంవత్సరాల కాలంలో సిమెంట్ రోడ్డు లేని గొంది, కరెంటు పైపు లేని కరెంటు లేని గొంది, నీటి ట్యాపు లేని గొంది లేకుండా ఈ మూడు పూర్తి చేసి మళ్ళా మీ ముందుకు వస్తానని కూడా మీకు మాటిస్తున్నా. మన బిడ్డలకు అందరికీ అదృష్టం వరించబోతుంది. అందుకనే ఈ రోజుకి తల్లి వందనం కింద మన బిడ్డలందరినీ మనం చదివించుకుందాం. అతి తొందరలో మన దగ్గరలోనే ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. మన బిడ్డలందరికీ ఉద్యోగాలు చూసే బాధ్యత కూడా మీ బిడ్డగా, మీ ఇంటి బిడ్డగా, ఈ kavali బిడ్డగా, kavali ఎమ్మెల్యేగా నేను మీకు హామీ ఇస్తున్నా, తప్పకుండా నెరవేర్చి తీరుతానని కూడా మాటిస్తున్నా. అందుకనే పెద్ద పట్ట పాలెమన్నా ఇక్కడ బిట్టు టూ దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా ఈ గ్రామాలన్నీ అభివృద్ధి చేసేందుకు ఇక్కడ ఫారెస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంటే అన్నింటినీ పరిష్కారం చేసి తప్పకుండా ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకునేటట్టుగా కూడా చేస్తానని మీకు మాటిస్తూ, మీరు ఆనందంగా ఉన్న టైంలో ఇంతమందిని చూసే భాగ్యాన్ని కల్పించిన పెద్ద పట్టపాలెం పెద్ద కాపులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించిన మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరినీ కూడా పేరు పేరును ఆహ్వానిస్తూ, ఆ పెద్ద పార్వతమ్మ గారి ఆశీస్సులు, శ్రీరాముని ఆశీస్సులు ఈ గ్రామానికి మెండుగా ఉంటాయి. కాపు కాసుకునే వ్యక్తిగా నేను ఎప్పుడు మీకు కాపలాగా అండగా ఉంటానని కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.